ముఖ్యమైన విషయాలు ఏంటంటే, ఇక్కడ కంటోన్మెంట్ ప్రాంతంలో ఉన్న భూములు మ్యాక్సిమం నవాబులకు చెందిన భూములు మరియు ప్రైవేట్ వ్యక్తులకు చెందిన భూములే తప్పిస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన భూములు లేవని కంటోన్మెంట్ చరిత్ర చెప్తుంది.
जिस जिसके भी प्रॉपर्टी इलीगल जो कब्जा कर चुके हुए हो, चाहे जो भी लीडर्स हो, कोई ऑफिसर हो, जो भी नाजायज के कब्जा करे, अगर।
Secunderabad cantonment నియోజకవర్గంలో నవాబు కుటుంబాలకు సంబంధించిన భూముల నష్టపరిహారం ఎవరికి ఇస్తున్నారో అధికారులు తెలియజేయాలని న్యాయవాది గడ్డం ఏబుల్ సూటిగా ప్రశ్నించారు. ఎలివేటర్ కారిడార్ నిర్మాణంలో భూములు కోల్పోతున్న వారిని గుర్తించిన అధికారులు నవాబుల కుటుంబాలకు చెందిన వారసులు గుర్తుకు రాలేదా అని నిలదీశారు. సికింద్రాబాద్ కంటోన్మెంటులో ఉన్న 13 గ్రామాలు నేటి కంటోన్మెంట్ నియోజకవర్గమని ఆయన అన్నారు. ఎలివేటర్ కారిడార్ నిర్మాణంలో భాగంగా బాలంరాయ్ 207 బంగ్లా 12 ఎకరాల్లో విస్తరించి ఉండగా కొద్ది మంది దుర్వినియోగం చేస్తున్నారని వెల్లడించారు. ఓల్డ్ గ్రాంట్ బంగ్లాలలో ఎటువంటి నిర్మాణాలు చేపట్టకూడదని నియమాలు చెబుతుంటే సికింద్రాబాద్ కంటోన్మెంటు అధికారులకు అవి పట్టడం లేదా అని నిలదీశారు. CS 7/1958, CS 9/1958, CS 14/1956, CS 13/1958 భూములన్నీ నవాబుల వారసులవే అని వెల్లడించారు. ఎలివేటర్ కారిడార్ నిర్మాణం కోసం ఈ భూములను ప్రభుత్వం తీసుకున్నట్లు తమకు సమాచారం అందిందని, ఆ నష్టపరిహారాన్ని ఎవరికి చెల్లిస్తారో వివరణ ఇవ్వాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వం అధికారులపై ఉందని గుర్తు చేశారు. నష్టపోతున్న వారి కోసం ప్రభుత్వం చేపట్టిన సంప్రదింపుల కార్యక్రమంలో నవాబు కుటుంబాల వారసులను ఇప్పటి వరకు పిలువలేదని ఆయన అన్నారు. ఈ భూముల సమస్యను తీర్చేందుకు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలి లేదా సిట్టింగ్ జడ్జి చేత వివరణ చేపట్టాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మరోవైపు తాము నష్టపోతున్న విషయాన్ని అధికారులు ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లినా ఇప్పటి వరకు స్పందించకపోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమ భూములకు నష్టపరిహారం అందించినట్లయితే ఎలివేటర్ కారిడార్ నిర్మాణం సజావుగా సాగేందుకు అవకాశం ఉంది. లేని పక్షంలో చట్టపరమైన చిక్కుల్లో పడాల్సి వస్తుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నవాబు కుటుంబాలకు సంబంధించిన పైగా ఆస్మాన్ జాయి వారసుడు Mohammed Sadiq Hasan, Secunderabad cantonment BRS senior నేత మరియు నవాబు family association legal adviser Mohammed Yasin media సమావేశంలో పాల్గొన్నారు.
My name is Syed Mohammad Sadiquddin Hassan. I am a legal heir of Paiga Asman Jahi.
CS7. Today I am here to introduce you Nawab Family Welfare Association. In the last press meet also we have introduced all the members and what are the issues we are facing with the cantonment board. I am here today to introduce you our legal advisor and our lawyer, Mr. Gaddam Abel Law Firm, and I would formal introduction about Muhammad Yasin, because he's in a cantonment area and he's working from last 15 years for the people, and he's a legal advisor for Nawab Family Welfare Association. And now I'll pass to the Gaddam Abel sir as a legal advisor to brief something about elevated corridor and talk about the cantonment issues, what we are facing about the land acquisition, and we have served the notices and everything, but we did not get any reply as of now. So now Abel sir will speak to you for few seconds.
Thank you VP sahab to introduce Mr. Yasin and myself. మిత్రులారా, ఇప్పుడు ఈరోజు మేము గత కొంతకాలం నుంచి నవాబ్స్ ఫ్యామిలీ వెల్ఫేర్ అసోసియేషన్ వారి తరపున కంటోన్మెంట్ భూములపై న్యాయ పోరాటం చేయడం మీకు అందరికీ తెలిసిన విషయమే. 10 రోజుల క్రితం కూడా మేము ప్రెస్ క్లబ్ సోమాజిగూడలో మరి నవాబ్స్ ఫ్యామిలీ వెల్ఫేర్ అసోసియేషన్ వారి అందరి సమక్షంలో పెద్ద ఎత్తున ప్రెస్ మీట్ జరిపించి ప్రభుత్వం దృష్టికి తేవడం జరిగింది. ఇట్టి విషయంలో మరి 2 నెలల క్రితమే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకి మరి నవాబ్స్ ఫ్యామిలీ వెల్ఫేర్ అసోసియేషన్ వారి తరపున లీగల్ నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. కానీ ఇంత మటుకు ఇరు ప్రభుత్వాల దగ్గర నుంచి ఎటువంటి స్పందన లేనందువలన మేము మీడియా ముందుకు రావడము, ప్రభుత్వాల దృష్టికి తేవడానికి మేము శాయశక్తుల ప్రయత్నాలు చేస్తున్నాము. ముఖ్యమైన విషయాలు ఏంటంటే, ఇక్కడ కంటోన్మెంట్ ప్రాంతంలో ఉన్న భూములు మ్యాక్సిమం నవాబులకు చెందిన భూములు మరియు ప్రైవేట్ వ్యక్తులకు చెందిన భూములే తప్పిస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన భూములు లేవని కంటోన్మెంట్ చరిత్ర చెప్తుంది. For example, CS 13 of 1958 preliminary decree ప్రకారంగా కంటోన్మెంట్ తోకటా విలేజ్లో ఉన్న భూములు మ్యాక్సిమం సాలార్జంగ్ వారసులకు సంబంధించిన భూములు ఈరోజు కూడా వాళ్ళు క్లెయిమ్ చేస్తూనే ఉన్నారు. మరి అట్టి భూముల విషయములపై మరి ఎలివేటర్ కారిడార్ ఈ ప్రాంతం గుండా పోతుండగా మరి నోటీసులు ఎవరికి ఇస్తున్నారు, మరి ఓనర్స్ ఎవరు, మరి ఎట్టి ఎంక్వైరీ లేకుండా ఎటువంటి పరిస్థితులు మరి నవాబులకు కల్పించకుండా మరి ప్రభుత్వము మరి బ్లైండ్గా మూవ్ కావడం అనేది కరెక్ట్ ప్రొసీజరా అని నేను ప్రభుత్వాన్ని అడుగుతున్నాను. మేము 2 నెలల లీగల్ నోటీస్ ద్వారా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి కంప్లీట్ చరిత్ర ఈ భూముల విషయంలో రాయడం జరిగింది. మరి స్పందన లేదు. మా డిమాండ్ గతంలో అదే ఉన్నది, ఇప్పుడు కూడా అదే డిమాండ్ చేస్తున్నాము. ఒక సిట్టింగ్ జడ్జి ద్వారా లేదా మరియు జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిషన్ వేసి ఈ భూములపై నిజానిజాలు తేల్చి మరి ప్రభుత్వం నవాబుల వారసులకు కూడా న్యాయం చేయాలనేసి మా న్యాయమైన డిమాండు. మరి ప్రభుత్వము దీన్ని పరిశీలించి స్పందించి ఇట్టి ఒక ఎంక్వైరీ కమిషన్ వేస్తుందనేసి మేము ఆశిస్తున్నాము. మరి ఇక్కడ 13 విలేజ్లు 1906లో అప్పటి నిజాం సర్కార్ వారు మరి ఇక్కడ మర్జ్ చేయడం జరిగింది. అట్టి 13 విలేజ్లే ఈరోజు కంటోన్మెంట్ బోర్డుగా స్థిరపడ్డది. మరి అట్టి 13 విలేజ్లలో ఉన్న కొన్ని కేసులకు సంబంధించిన భూములను మాత్రమే నవాబులు క్లెయిమ్ చేస్తున్నారు. అట్టి భూములు ఏవనగా CS 7 of 1958, 9/1 of 1951, CS 14 of 1958, CS 13 of 1958 ఇట్టి కేసులకు సంబంధించిన భూములు మాత్రమే ఈ నవాబుల తరపున మేము క్లెయిమ్ చేస్తున్నాం తప్పిస్తే మిగతా భూములన్నీ ప్రైవేటు భూములు మరియు రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన భూములే తప్పిస్తే మరి వేరొకరి భూములు కానే కావు. అలాగే 1948లో ఏదైతే operation polo police action జరిగిందో ఆ పోలీస్ యాక్షన్ తర్వాత జాగీర్ అబాలిషన్ యాక్ట్ అమల్లోకి వచ్చింది 1949లో. ఆ తర్వాత కొన్ని భూములన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోకి వెళ్ళిపోయినా కానీ ఈ కేసులకు సంబంధించిన భూములు మాత్రము ఇక్కడ ఈ నవాబుల వారసులకు హక్కులు ఉన్నాయి. సర్ఫేఖాస్ నిజామే సర్ఫేఖాస్ ల్యాండ్లు అటువంటిది మహేంద్ర హిల్స్, తోకటా విలేజ్, కాకాగూడ, మాడపల్లి ఇటు భూములలోనే మాత్రమే మేము క్లెయిమ్ చేస్తున్నాం తప్పిస్తే ఈ ఎలివేటర్ కారిడార్ స్టార్ట్ చేయకముందు ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇప్పటికైనా మించిపోయింది లేదు కాబట్టి ప్రభుత్వం స్పందించి అనేది 1906లో అప్పటి నిజాం సర్కార్ వారు కంటోన్మెంట్లో మర్జ్ చేయడం జరిగింది. అట్టి 13 విలేజ్లే ఈ కంటోన్మెంటు. ఆ 13 విలేజ్లు తప్పిస్తే మిగతా అంతా ఆర్మీ ల్యాండ్స్. ఆర్మీ ల్యాండ్స్కి మాకు ఎటువంటి సంబంధం లేదు. మరి ఆర్మీ స్థావరాలు వారి కాన్ఫిడెన్షియల్ ఏరియాలు ఏదైతే ఉన్నాయో అట్టి భూములపై మేము ఎటువంటి క్లెయిమ్ చేయడం లేదు, స్పందించడం లేదు. ఆర్మీ డిఫరెంటు, సివిల్ ప్రాంతాలు డిఫరెంటు. కాబట్టి ఈ సివిల్ ప్రాంతాలలో ఉన్న ఈ కేసులకు సంబంధించిన భూములు మాత్రమే మేము క్లెయిమ్ చేయడం జరుగుతుంది.
ఇక్కడ మన లోకల్గా మీకు ఎక్కడెక్కడ ఉన్నాయి అనుకుంటున్నారా ల్యాండ్ ఇంకా మెయిన్గా?
ఇప్పుడు బాలంరాయ్ చౌరస్తా దగ్గర 207, 207 బంగ్లో 12 ఎకరాలు. అలా అన్ని బ్రాంచ్లు బ్రాంచ్లుగా డివిజన్ చేశారు. మరి కంటోన్మెంట్ అధికారులు దానికి ఎట్లా పర్మిషన్ ఇచ్చారు? మరి వాళ్ళ లెక్క ప్రకారంగా ఓల్డ్ గ్రాంట్ అంటే ఒక ఇటుక కూడా పెట్టొద్దు without permission of Government of India. మరి అట్టి బంగ్లాపై కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని, గేట్లు వేసుకొని, మరి బ్రాంచ్లు చేసుకొని కిరాయిలకు ఇస్తుంటే మరి కంటోన్మెంట్ అధికారులు ఏం చేస్తున్నట్టు, నిద్రపోతున్నట్ట? అలాగే బోయిన్పల్లిలో ఉన్న 175, 187, 189 బంగ్లాలు కూడా ఈ సాలార్జంగ్ నవాబులకు సంబంధించిన భూములు. ఇట్టి భూములను కూడా మేము క్లెయిమ్ చేస్తున్నాము. మరి ఇట్టి భూములు మరి ఎలివేటర్ కారిడార్లో పోతున్నాయా లేవా అనేది మాకు తెలియదు, మాకు నోటీసులు ఇవ్వలేదు. కాబట్టి ప్రభుత్వాన్ని మేము ఈ డిమాండ్ చేయడం దీనికోసమే. ఈ యొక్క జ్యుడిషియల్ కమిషన్ ఎంక్వైరీ లేదా సిట్టింగ్ జడ్జ్తో ఎంక్వైరీ చేయించి భూములకి నవాబులకు మరి చెందేటట్లు న్యాయం చేయాలనేసి మేము కోరుతున్నాము.
So as you heard about Gaddam Abel sir, he has given a limited points what is going through in cantonment board. As your question was there, okay, what are the lands? Complete cantonment board, what are the land is there in cantonment board? Complete land, complete cantonment board land belongs to Nawab family. And here I am here to represent you as in Vice President Sayyid Muhammad Sadiquddin Hassan, Nawab Family Welfare Association. And now I am introducing you Muhammad Yasin, who is sitting beside to Gaddam Abel sir, and he'll be speaking few words.
वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। मैं मोहम्मद यासीन, मैं शुक्रिया अदा करता हूँ नवाब फैमिली का, जिन्होंने मुझे उनके एसोसिएशन में लीगल एडवाइज़र के तौर पे जो है मुझे रखा गया है। और ये मुद्दा जो है हक़ पे और सच पे है, इसलिए जहाँ कहीं भी कंटोनमेंट में इन ये नवाब फैमिली को ताल्लुक़ से जहाँ कहीं भी ये इनका हक़ है जो भी लैंड के ऊपर, उनके साथ हम हैं और उनको हम साथ देंगे। और जितने भी आला ओहदेदार है, चाहे कंटोनमेंट बोर्ड से ताल्लुकात रखते हो, चाहे राज्य सरकार से ताल्लुकात रखते हो, चाहे केंद्र सरकार से ताल्लुकात रखते हो, किसी की भी अमानत में ख़यानत ना करें, क्योंकि ये एक फैमिली आजकल की फैमिली नहीं है, कई ज़मानों से जो है सो ये फैमिली है और बतौर उनका हक है उन जगहों पे। बीच में कुछ नेताओं ने, कुछ ऑफिसरों ने मिलके जो है सो इनकी जगहों के साथ जो है खिलवाड़ किया है, इलीगल रजिस्ट्रेशन किया है। उन लोगों को भी मैं होशियार कर देना चाहता हूँ, जिन लोगों ने उस वक़्त में जो जो भी पैसे देकर आप लोग जो है सो इलीगल तरीके से ज़मीन लिए हैं, आप लोगों के लिए भी ये बहुत अफसोस की बात है, क्योंकि कानून भी कोई चीज़ है, कोर्ट भी कोई चीज़ है, तो उसके अहकाम को हमें मानना होगा। इंशाल्लाह आगे जो भी कार्रवाई होगी सारे अवाम के बीच में होगी और इसके ज़िम्मेदार अगर कुछ गलती कहीं होती है तो इसके ज़िम्मेदार सबसे बड़े कंटोनमेंट के उन ऑफिसरों को मैं कहना चाहूँगा, क्योंकि उनकी मौजूदगी में अगर ऐसे चीज़ें होते हैं तो इसका जवाब बेहतर है उन्हीं को देना होगा। Thank you.